సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రామ్ చరణ్ గారి పెద్ది సినిమాకి సంబంధించి ఒక న్యూస్ ఇప్పుడు చక్కర్లు కొడుతుంది సార్. అదేంటంటే ఆ సినిమా మార్చిలో రిలీజ్ కు సిద్ధంగా ఉందని. సో రామ్ చరణ్ గారికి మార్చ్ అనేది బాగా సెంటిమెంట్ డేట్ అని చెప్పేసి, అంటే సెంటిమెంట్ మంత్ అని చెప్పేసి చెప్తున్నారు. మరి మార్చ్ లో రిలీజ్ కి అయితే సిద్ధం అయిపోతుందా పెద్ది సినిమా? మరి మార్చ్ సెంటిమెంట్ అనేది రామ్ చరణ్ గారికి వర్కౌట్ అవుతుందా? ఈ సినిమాకి సంబంధించి మరి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అంటారు సార్?
అంటే సెంటిమెంట్లు సినిమాని గట్టెక్కిస్తాయి అని అనుకుంటే అన్ని సందర్భాల్లోనూ వర్కౌట్ అవ్వకపోవచ్చు కూడా. ఇప్పుడు మార్చిలో రంగస్థలం సినిమా రిలీజ్ అయింది, మార్చిలోనే ట్రిపుల్ ఆర్ సినిమా రిలీజ్ అయింది, మార్చిలోనే ఆయన బర్త్డే ఉంది. కాబట్టి మార్చిలోనే సినిమా రిలీజ్ చేస్తే ఆడుతుంది అని నమ్మటం అనేది ఇబ్బందికరమైన అంశం. ఎందుకు ఇబ్బందికరమైన అంశం ఏంటంటే, ఒక సెంటిమెంట్ నమ్మిన తర్వాత ఇంకొక సెంటిమెంట్ను కూడా నమ్మాల్సి వస్తుంది, నమ్మి తీరాలి. నమ్మము అంటే కుదరదు.
ఓకే.
ఇప్పుడు ప్రతి డైరెక్టర్కి సెకండ్ మూవీ ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉండటం మనం చూసాం. అనేక మంది డైరెక్టర్లు రెండో సినిమాకి తడబాటుకి గురవటం అనేది రాజమౌళి విషయంలో కూడా కనిపిస్తుంది. ఆయన కెరియర్లో స్టూడెంట్ నెంబర్ వన్ తర్వాత ఇమీడియట్గా సినిమా ఏం రాలేదండి, కొంచెం గ్యాప్ తీసుకుని సింహాద్రి అనే సినిమా చేశాడు ఆయన.
ఓకే.
ఆ సింహాద్రి సినిమా ఎన్టీఆర్ పూనుకుని ఆయనకి ఇప్పించాడు. అది ఒక చరిత్ర. ఆయన రెండో సినిమా పెద్ద హిట్ అయింది. ఈ పెద్ద హిట్ అవటం అనేది ఒకటి పక్కన పెట్టేస్తే, వినాయక్ వచ్చేసి రెండో సినిమా దెబ్బతింది. ఆది సినిమా హిట్ అయిన తర్వాత ఆయన నందమూరి బాలకృష్ణ గారితో చెన్నకేశవరెడ్డి అనే సినిమా తీశాడు. అది బాక్స్ ఆఫీస్ దగ్గర ఏం మాత్రము పెర్ఫామ్ చేయలేదు. సో సెకండ్ మూవీ సిండ్రోమ్ అనేది ఒకటి ఉంది ఇండస్ట్రీలో. చాలామంది డైరెక్టర్లకి రెండో సినిమా కలిసి రాదు. ఆయనకి దిల్ హిట్ అయిన తర్వాత ఠాగూర్ వచ్చింది ఆటోమేటిక్గా వినాయక్కి.
ఓకే.
అలా చాలామందికి జరగదు. రెండో సినిమా కొంచెం అనుమానాస్పదంగానే ఉంటుంది, ఆడేస్తే ఆడేస్తుంది, ఫెయిల్ అవటానికే ఎక్కువ స్కోప్ ఉంది అని ఇండస్ట్రీ అనుకుంటుంది. అదో సెంటిమెంట్.
ఓకే.
ఆ సెంటిమెంట్ ప్రకారం ఇప్పుడు చూస్తే ఇది బుచ్చిబాబుకు రెండో సినిమా పెద్ది. మరి ఈ సెంటిమెంట్ను, మార్చి సెంటిమెంట్ను నమ్మిన వాళ్ళు ఆ సెంటిమెంట్ను కూడా నమ్మి ఆందోళన పడాలి కదా. ఈ సెంటిమెంట్ను కూడా అధిగమించే రేంజ్ పవర్ ఏదైనా మార్చిలో ఉందా?
అనేది చర్చ. ఒకవేళ మార్చిలో ఆ పవర్ ఉంటే మార్చిలో ఈ ఫేట్ మార్చే లక్షణాలు ఏవైనా ఉన్నాయా? ఫేట్ మార్చడం అంటే ఎవరి ఫేటు? రామ్ చరణ్ ఫేటే. ఆయన దాదాపుగా ట్రిపుల్ ఆర్ తర్వాత ఏ సినిమాలో నటించినా అది వర్కౌట్ అవ్వాలి బాక్స్ ఆఫీస్ దగ్గర. ఆయన ఇమీడియట్గా కనిపించిన సినిమా ఆచార్య, చిరంజీవి గారితో కలిసి కనిపించాడు.
అవును.
చాలా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయినటువంటి సినిమా ఆడియన్స్ని మెప్పించలేకపోయింది. సినిమా ఒక డిజాస్టర్గా మిగిలింది అది. అక్కడి నుంచి మొదలు పెడితే, ఆచార్య దగ్గర నుంచి మొదలు పెడితే ఆయనకి గేమ్ చేంజర్ సినిమా కూడా ఏ రకమైనటువంటి తృప్తిని ఇవ్వలేదు.
అవును.
ఇలా నడుస్తోంది ప్రయాణం. ఈ ప్రయాణంలో ఇప్పుడు తన్ని తాను రీలొకేట్ చేసుకుంటూ ఒక కొత్త విజయం కోసం కొత్త కథతో వస్తున్నాను అని చెప్తున్నాడు పెద్ద సినిమా గురించి. కొత్త కథతో వస్తున్నప్పుడు మళ్ళీ పాత సెంటిమెంట్లు ఎందుకు? కథ మీద కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఎప్పుడు రిలీజ్ అయినా హిట్ అవుతుంది.
ఓకే.
బలానా రోజు రిలీజ్ అయితేనే హిట్ అవుతుంది, బలానా టైంలో రిలీజ్ అయితే హిట్ అవుతుంది అంటే అసలు ఏ కంటెంట్ లేకుండా కూడా రిలీజ్ చేస్తే హిట్ అవుతుందా అనేది ప్రశ్న. ఒకవేళ సెంటిమెంట్ నిజమే అనుకుంటే ఆ రోజు రిలీజ్ రోజు ఆ రోజు ఏదో కలిసి వస్తుంది అనుకుని ఏమీ లేకుండా సినిమా రిలీజ్ చేస్తే ఆ రోజు ఆడిస్తుందా దాన్ని అనేది ప్రశ్న. అలా అవదు. ఖచ్చితంగా సినిమాకి ఏం కావాలో అవన్నీ ఉండాలి. ఏం కావాలో అవన్నీ ఉన్నప్పుడు ప్రేక్షకులు ఆటోమేటిక్గా ఆదరిస్తారు ఆ సినిమాని. అంతకు మించి ఇంకొక పరమార్థం ఉంటుంది అనుకోవడం భ్రమ. ఇక్కడ రామ్ చరణ్ సినిమాకి వచ్చేసరికి ఆయన ఇప్పటి వరకు కెరియర్లో ఈ మధ్య కాలంలో ప్రాపర్ హిట్ లేదు. ఒక హిట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఈ సినిమా ద్వారా హిట్ కొట్టాలి అనేది ఆయన ప్రోగ్రామ్. ఈ స్క్రిప్ట్ గతంలో ఇంకో పెద్ద హీరో దగ్గరికి వెళ్ళింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. కాబట్టి దీన్ని కొంచెం బెటర్ రేంజ్లో తీసి తను సెకండ్ మూవీ సిండ్రోమ్ నుంచి బయటపడాలి అని ఆయన అనుకుంటున్నాడు బుచ్చిబాబు డైరెక్టర్ గారు. ఆ కసరత్తు పడుతున్నాడు, ఆ కష్టం ఏదో కనిపిస్తోంది జనాలకి. అందుకని సినిమా కంటెంట్ బాగుంటే సెంటిమెంట్లు ఏం చేయవు. సెంటిమెంట్లు కలిసి వస్తాయి, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు, కలిసి వచ్చే కాలం వస్తే పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే సినిమా వస్తుంది, లేదు పుష్ప టూ రికార్డులు బద్దలు కొట్టే సినిమా వస్తుంది అని అనుకోవడమే తప్ప ప్రాక్టికల్గా ఏమిటి అనేది కదా చూడాల్సింది. అందుకని ఇవేవో రికార్డులు బద్దలు కొట్టేస్తుందా అవన్నీ పక్కన పెట్టేస్తే మార్చిలో రిలీజ్ అయిపోతే సినిమా ఆడేస్తుందా అనేది కంటెంట్ లేకుండా. కంటెంట్ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ సినిమాలో పవర్ఫుల్ కంటెంట్ ఉంటుంది అని చెప్తున్నారు.
ఓకే.
స్పోర్ట్స్ నేపథ్యంలో సినిమా అంటున్నారు. దానికి సంబంధించి రెండు మూడు వాళ్ళు షాట్లు కూడా బయటకు వదిలారు. ఆయన క్రికెట్ బ్యాట్ విచిత్రంగా ఊపుతూ బ్యాటింగ్ చేయటం అనేది చూసాం మనం.
అది మాత్రమే కాదు, ఆ సినిమా షూటింగ్ రకరకాల గ్రౌండ్స్‌లో జరిగినట్టుగా కూడా వార్తలు చూసాం.
ఉమ్,
అంటే ఇది కేవలం క్రికెట్‌కో మరో దానికో సంబంధించిన వ్యవహారంలా కనిపించటం లేదు. మొత్తంగా క్రీడా ప్రపంచాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి ఒక డీప్ స్టేట్ గొడవ ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడేమో అని ఒక చిన్న డౌట్. ఒకవేళ అదే నిజమైతే ఇప్పటివరకు ప్రపంచ తెర మీద రానటువంటి సినిమా అవుతుంది.
ఉమ్,
అలాంటి సినిమా చేయటం ద్వారా జనాలను ఆటోమేటిక్‌గా గ్రాబ్ చేయొచ్చు. ప్రతి వాళ్ళు ఈ కాటులు తిన్నవాళ్లే ఉంటారు. కాబట్టి ఈ కాటులు తిన్న వాళ్ళందరూ సినిమాని సినిమాతో తమను తాము ఐడెంటిఫై చేసుకుంటే హిట్ అవుతుంది. సో ఆ పెద్దికి కాన్సెప్చువల్గానే సక్సెస్ అయ్యే లక్షణాలు ఎక్కడో కనిపిస్తున్నాయి. అది ఎలాగూ హిట్ అవుతుంది కాబట్టి ఇంకొంచెం సెంటిమెంట్గా వెళ్దాము అనే ఉద్దేశంతో అప్పుడు రిలీజ్ అయిన థియేటర్లు అప్పటి పోలికలు జనాల్లో వచ్చేలాగా కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి.
ఉమ్,
ఆ ప్రయత్నాల్లో భాగమే ఇప్పుడు చెప్తున్నటువంటి స్పెక్యులేషన్ అంతా కూడా మార్చిలో వస్తాయి అనేది.
ఓకే.
అది వాళ్ళకు వాళ్ళు మనోధైర్యం ఇచ్చుకోవటానికి చేస్తున్న ప్రయత్నం తప్ప పబ్లిక్లో కాన్ఫిడెన్స్ నింపడానికి జరుగుతున్న ప్రయత్నంగా చెప్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అంటే జనాలు నమ్ముతున్నారు కాబట్టి మేము కూడా నమ్మేసి చేస్తున్నాం అనే పద్ధతిలో పెడుతుంది డైలాగు.
ఉమ్,
ఏదేమైనా కానీ కంటెంట్ బాగుంటే ముహూర్తం పెట్టినా కానీ పెట్టకపోయినా కానీ అది ఎలా వర్కౌట్ అవ్వాలో అలాగే వర్కౌట్ అవుతుంది.
ఓకే.
సో పెద్ద సినిమాలో విషయం ఉంటే ఇవేవి ఆపవు.
ఉమ్,
ఈ సెంటిమెంట్లు ఏవీ లేదు. అది అక్టోబర్లో ఆపేసి అంతకంటే ముందు రిలీజ్ చేసినా పెద్ద ప్రమాదం అయితే ఉండదు.
ఉమ్,
మరి ఆ ప్రయత్నం చేసే మూడ్లో వాళ్ళు కనిపించట్లేదు.
ఓకే.
ప్రయత్నం చేస్తారని ఆశించడం కూడా దురాశే అవుతుంది కాబట్టి వాళ్ళ ధోరణిలో.
ఉమ్.